అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు కాదని అబ్బాయిల గురించి చెప్పారు గానీ అమ్మాయిలు కూడా ఏం తక్కువ కాదు. పెళ్లికి ముందు అమ్మ ఏం చేసినా అమృతంలాగే ఫీల్ అయ్యే మనము పెళ్ళయ్యి పిచ్చి పిచ్చి వంటలు నేర్చుకున్న తర్వాత అమ్మ వంటలకే పేర్లు పెడతాం కదా. నిన్న మా అమ్మ రాగి పిట్టు చేస్తాననింది. ఫస్ట్ రాగి పిండిని వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇంకేం వెయ్యం రాగి పిండిలో, ఓన్లీ వాటర్ వేస్తాము. ఆ రాగి పిండిని ఇడ్లీలా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడే. తర్వాత ఇందులో బెల్లం తురుము, కొబ్బరి తురుము, యాలకుల పొడి. మేమైతే ఇక్కడ కొబ్బరి యాలకులు రెండు ఒకేసారి గ్రైండ్ చేసేసుకుని వేసుకున్నాము. అలాగే కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి అన్ని మిక్స్ అయ్యేటట్టు. ఇది చేసేటప్పుడు ఎన్నిసార్లు అన్నానో నేను మా అమ్మని, ఏంది మా ఇలా చేస్తున్నావు, ఇదేం బాగుండేటట్లేదు అని. కానీ వన్స్ తిన్న తర్వాత ఫేవరెట్ అయిపోయింది నాకు. ఇంకా రాగి పిండి చూస్తే నాకు ఈ రెసిపీయే గుర్తొస్తదేమో. ఎంత బాగుందంటే మా అమ్మ జస్ట్ ట్రై లాగా చేసింది. మొత్తం 6 ఉండలు అయితే 3 ఉండలు నేను తినేసా. టేస్టే కాదు హెల్త్ కి కూడా చాలా మంచిది. కుదిరితే మీరు కూడా ట్రై చేసి చూడండి.